మండలం సర్వారంలోని శనివారం శ్రీనివాస ఎడిపైస్ ప్రైవేట్ లిమిటెడ్లో ప్రజాభిసేకరణ సర్వే నంబర్ 278లో 15 హెక్టార్ల రఫ్ స్టోవ్ అలాగే 50,000 క్యూబిక్ మీటర్ల నుంచి 3,50,000 క్యూబిక్ మీటర్లు పెంచుటకు సర్వారం గ్రామస్తులు మరియు మిగతా గ్రామస్తులంతా ప్రతిపాదనకు ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు.
వందల మంది పోలీసులు
అయితే వెంటనే ప్రతిపాదన రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. వ్యతిరేకిస్తున్న అధికారులు పర్మిషన్ కోసం ముడుపులు తీసుకుని పర్మిషన్ ఇస్తున్నారు. ఈసారి పర్మిషన్ ఇస్తే రైతులు మందు పోసుకుని ఆత్మహత్యలు చేసుకుంటామని చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఇంత పర్మిషన్ తీసుకొని వందల మంది పోలీసుల్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి జనాలల్లా మద్దతు ఉంటే కంపల్సరీగా ఒక్కళ్ళు కూడా ఏం మాట్లాడరు. ఇంతమంది పర్మిషన్ తీసుకుని పర్మిషన్ కి నాకు 100 మంది కావాలా, 200 మంది కావాలా, పోలీసులు మాకు బందోబస్తు ఇస్తారా ఇవ్వరా అని ఈ విధంగా తీసుకొచ్చి ఎవరు వస్తున్నా ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతున్నారు. ఉన్న ఊరు వారిని ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఎవరేం మాట్లాడతాడు, ఇంకేం వస్తాడు, వచ్చేవాడు భయపడి అక్కడక్కడ ఆగిపోతున్నాడు. ఇప్పుడు కలెక్టర్ గారు వస్తున్నారా అని చెప్పేసి 6వ తారీఖు అయిన తర్వాత ఒక 10 డేస్ నుంచి రోడ్డు బాగు చేయటం, శుభ్రం చేయటం, చెట్లకు నీళ్లు పెట్టడం, ట్యాంకర్లు తీసుకొచ్చి అటు ఇటు కొడుతున్నారు. ఇన్ని రోజులు ఎక్కడికి పోయి ఈ 17 సంవత్సరాల నుంచి ఏ రోజన్నా ఏదన్నా చేసినా కనీసం ఆ ఒక్క తేడానా కనీసం ఎంత పర్మిషన్ ఇచ్చారు, ఎంత లోతు కోరి తవ్వుతున్నారు. ఇక్కడ ఇప్పటికీ 100 నుంచి 180 కోట్ల వరకు ఖనిజ పోయింది. ఇక్కడి నుంచి 100 నుంచి 180 కోట్ల వరకు. అంటే ఇంత ఖనిజ తీసుకుపోయి నువ్వు సర్వారం గ్రామానికి ఏం చేసినావు, లక్ష్మీపురం గ్రామానికి ఏం చేసినావు? మీరు ప్రతి ఒక్కరు మాట ఇచ్చారు. ఒక్క మాటకి ఇంతవరకు నెరవేర్చిన దాఖలాలు ఏ నాయకుడైతే మాట్లాడతాడో వాళ్ళకి డబ్బులు మూట చెప్తున్నారు. ఎవరైతే గట్టిగా మాట్లాడతాడో వాని మీద ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని ఇబ్బంది పెడుతున్నారు. ఎంత ఇబ్బంది పెట్టినా ఏది చేసినా ఊరికి మంచి చేస్తుంటే ప్రతి ఒక్కరి అలా వచ్చి దగ్గర దగ్గర వేల మందిని వచ్చి మద్దతు పలికే వాళ్ళు. కానీ ఇప్పుడు ఒక్కళ్ళు రావడానికి కూడా రానియట్లేదు. కనీసం ఒక్క ఇంతమంది 120 మంది పోలీసు వాళ్ళని ఇక్కడ బందోబస్తు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మన రాజకీయ పార్టీ కాదు, లేకపోతే ఇంకేదో కాదు, ఇంకేదో రాజకీయ రౌడీజం చేయడానికి రాలేదు.
నుంచి తరలించి ఎటన్నా కొంచెం దూరంగా తీసుకుపోయి పెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితి కనీసం లక్ష్మీపురం గ్రామం అంటే 1 కిలోమీటర్ దూరం ఉండదు. ఉదయం పూట నడుస్తుంటే చర్మం మీద డస్ట్ పేరుకొని పోతుందండి. నేను చెప్పేది ఒకటి మాట అయితే మీరు వచ్చి గ్రామాలకు వచ్చి చూడండి. ఇంట్లో ఉన్నటువంటి అటుకలు బీరువాలు పెట్టినటువంటి గిన్నెలు కింద పడుతున్నాయండి. ఇంకా తినేటటువంటి ఆహార పదార్థాల మీద మూతలు వేయకపోతే దాని నిండా డస్ట్ చేరే రోగాలు అవుతున్నాయండి. మరి ఈ క్రషర్ వాళ్ళు ఏ విధంగా ఎన్ని చర్యలు తీసుకుంటే ఈ విధంగా మనకు ఉపశమనం కలుగుతుందో మీరు దాని గురించి ఆలోచించవలసిందిగా అధికారులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎంతో మంది చెప్పారు, మా బోర్లు పోతున్నాయండి, మా పంటలు పండటం లేదండి అని. కానీ దానికి ఏ విధంగా ఎన్ని చెట్లు నాటుకుంటే దీన్ని కాపాడగలుగుతారండి? ఇక్కడ చూడండి ఎంత డస్ట్ పెరుగుతుంది. ఆ పక్కన ఉన్నటువంటి చెట్లు ఎంతో పెరిగినటువంటి చెట్లే ఈ రోజున ఎండిపోయే పరిస్థితి వచ్చింది డస్ట్ వలన. మరి ఏ విధంగా మీరు రక్షణ కల్పించగలుగుతారు? అది కాదు. ఒక పర్యావరణ అధికారి ఇప్పుడు చెప్పారు మేము పర్మిషన్ ఇస్తున్నామని. ఎవరు చెప్పింది సార్ మీకు? ఎక్కడ ఉంది మీకు చట్టంలో ఎక్కడ ఉందండి 1 కిలోమీటర్ పరిధిలో పర్మిషన్ ఏమని? ఇటువంటి క్రషర్లకు ఇంత డస్ట్ వచ్చేటటువంటి క్రషర్లకు పర్మిషన్ ఏమని ఏ చట్టంలో ఉంది సార్? ఎవరు చెప్పారు? నేను కనుక ఇక్కడ ఉన్నటువంటి రైతులు ముందుకు వస్తే నేను ఎంత దూరమైనా పోయి మీ వెనక నేను పోరాటం చేయడానికి నేను తయారుగా ఉన్నాను. మీరు అవసరమైతే మనం మన భార్య పిల్లలతో కూడా పోయి ఏ అధికారి ముందైనా ఆఫీస్ ముందైనా మనం టైట్లు వేసుకొని ధర్నా చేద్దాం. కాబట్టి ఈ యొక్క క్రషర్ మిల్కు పర్మిషన్ ఇవ్వద్దని మీ అందరికి కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
రాజ్యాంగానికి సిద్ధంగానే నేను ఎట్టి పరిస్థితుల్లో పొలాన్ని పెట్టుకో 17 సంవత్సరాలు వెయిట్ చేశా. మా నాన్నగారు, మా వదిన గారు, మా వదిన గారు భార్య కూతురు, మొత్తం మా ఏప్రాలు మొత్తం నలుగురు కుటుంబ సభ్యులు ఒక్కసారే వాగులో పడి చనిపోయారు.